నెల్లూరు 48వ డివిజన్లో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ షేక్ సిద్దిక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రంగవల్లి పోటీలను నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ తిలకించారు. ఈ సందర్భంగా బహుమతి ప్రదానంలో పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ రంగవల్లిలో ఎక్కువ మంది మహిళలు హాజరయ్యే విధంగా చూడాలని ఆయన సూచించారు. నెల్లూరు 48వ డివిజన్లో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ షేక్ సిద్దిక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రంగవల్లి పోటీలను నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ తిలకించారు. ఈ సందర్భంగా బహుమతి ప్రదానంలో పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ రంగవల్లిలో ఎక్కువ మంది మహిళలు హాజరయ్యే విధంగా చూడాలని ఆయన సూచించారు.
పండుగ పూటన ముగ్గుల పోటీల కార్యక్రమం చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఉత్సాహపరిచి ప్రతి ఒక్కరికి కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక చిన్న బహుమతి ఇచ్చి ప్రోత్సహించడం జరిగింది. ఇలా ప్రతి ఒక్క ప్రాంతంలో మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటూ ముందుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అందరికీ కూడా పండుగ జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి ఇట్లా మంచి కార్యక్రమాలు చేసిన ప్రతి ఒక్కరిని ప్రోత్సహించి ఇంకా ఎక్కువ మంది మహిళల్ని దీంట్లో పాల్గొనేలా చేసి పండుగ వాతావరణాన్ని ప్రాంతంలో ఒక తీసుకొచ్చి అందరికీ ప్రతి ఇంట్లో కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి బహుమతి ఇచ్చి పంపించడం మంచి కార్యక్రమం. సో సిద్దిక్ని ప్రత్యేకంగా కూడా ఈ కార్యక్రమం ద్వారా అభినందిస్తాను.